ఇది పక్కన పెట్టాం. ఇప్పుడు ట్రయో గురించి అన్నారు కదా, ఈరోజు ఏమన్నా మాట్లాడతారా? ఎలాగో ఇప్పుడు మళ్ళీ మీరు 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 మాట్లాడుకుంటారు కదా ఈ సినిమా రిలీజ్ అప్పుడు, ఎలా కలుస్తూనే ఉంటారు.
ఏది?
మొన్న కూడా చూసాం కలిసి, మీరు సుధీర్ గారు కలిసి. ఈ ట్రయో గురించి ఏమైనా ఈరోజు మాట్లాడతారా? మాకు ఏమైనా హామీ ఇస్తారా? వెళ్ళేటప్పుడు చెప్పండి.
ఏమో, ఎందుకంటే ఇప్పుడు మన గోటన్ చేస్తున్నాడు సుధీర్, అండ్ మా రాంప్రసాద్ కూడా రాస్తున్నాడు.
అట్లీస్ట్ మీరు మాట్లాడతానన్న హామీ అన్న ఇవ్వండి అన్న మాకు.
తప్పకుండా మాట్లాడతా.
నేను మాట్లాడతాను ఈ రోజు అని చెప్పి ఒక హామీ ఇచ్చారు.
ఈ రోజు నేను మాట్లాడతా, కనుక్కొని చెప్తా. Sure.
Thank you so much అన్న for your valuable time.
Done.
I wish you all success అన్న.
Thank you, thank you so much.
సో మీ Portfolio చాలా బలంగా మారుతుంది కాబట్టి ఇంకా ఎలాంటి బలమైన సినిమాలు రావాలని కోరుకుంటున్నాను.
Getup Srinu is a character artist, comedian first, అంతే.
యా, మీరు ఎవరో తోసేస్తుంటే అది పడకుండా చాలా జాగ్రత్త పడుతున్నారు మీరైతే. యా, దీని ఎఫెక్ట్ చాలా మంది పడ్డది ఆల్రెడీ, ఇలా తోసేసి హీరో హీరో అనేదాన్ని. బట్ స్టిల్ మేమైతే ఆ కమెంట్స్కి కట్టుబడి ఉంటాం. స్టిల్ మీరు బుల్లితెర కమల్ హాసనే. సో ఆ కమెంట్స్ లేదు, మీరెంత తప్పించుకున్నా అవి వస్తూనే ఉంటాయి.
వద్దు, ఇవన్నీ వద్దు. వీళ్ళు పులిహోర ఇక్కడి.
ఓకే.